మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. జనసేన అధికార ప్రతినిధి kusampudi srinivas గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
వస్తుంది.
సార్, నాగబాబు గారు టీటీడీ చైర్మన్ అన్నారండి, అదొక ముందు అలా వచ్చింది. తర్వాత ఎంపీ అన్నారు, రాజ్యసభ సభ. ఇప్పుడు మినిస్టర్ని అనౌన్స్ చేశారండి. ఏంటి వ్యూహం ఏంటి సార్? జనసేన వ్యూహమా లేకపోతే కూటమి వ్యూహమా, ఏంటి ఏముంటుంది అంటారు?
Pawan Kalyan గారి వ్యూహాలన్నీ చాలా అతీతంగా ఉంటాయి. మనం అందుకోవాలంటే కష్టంగా ఉంటుంది. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, ఆయన ఆలోచన విధానం వేరేగా ఉంటుంది. సరే, అంటే నాగబాబు గారికి ఖచ్చితంగా పార్టీ విషయంలో ఈరోజు జనసేన పార్టీ అధికారంలో రావడానికి ఆయన పాత్ర వెలకట్టలేనిది.
అవునండి.
అంటే ముఖ్యంగా పిఠాపురం నుంచి Pawan Kalyan గారు కంటెస్ట్ చేసినప్పుడు కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా వ్యాప్త ప్రచారం చేయవలసిన బాధ్యతలు ఆయన మీద ఉండడంతో పిఠాపురం బాధ్యతలు మెయిన్గా నాగబాబు గారి మీద పెట్టడం, ఆయన నిరంతరం కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి అన్ని సంఘాల వారితోటి ప్రజలతోటి మమేకమయ్యి, అంటే Pawan Kalyan గారు లేని లోటు పిఠాపురంలో చూపించి ఆయన ప్రచారం చేయడం జరిగింది. అంటే ఈ ఈ రోజు నుంచి కాదు, దాదాపు ప్రజారాజ్యం టైం నుంచి పదిహేను సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆయన అప్పట్లో అన్నయ్య గారికి అండగా, తర్వాత తమ్ముడికి అండగా, ఆయన ఎప్పుడూ తన వ్యక్తిగతంగా నాకంటూ ఇది కావాలి అనేది ఎప్పుడు అన్నదమ్ముల మీద ఎప్పుడూ కూడా ప్రెషర్ పెట్టకుండా, అటు ఒక మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తున్నారు, అన్నయ్యనే కాదు లేకపోతే తమ్ముడనే కాదు, వాళ్ళకి అండగా నిలబడాలని ఏకైక లక్ష్యం, నా వంతుగా వారి ఆయనకి అండగా నిలబడాలి అనేటువంటి కార్యక్రమంతో జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఆయన వెన్నంటే ఉన్నారు Pawan Kalyan గారికి. చాలామంది పార్టీలోకి ఎంతోమంది రావడం వెళ్ళిపోవడం మనం చూసాం. పెద్ద పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా వాళ్ళకి అనువైన ప్లేసులు లేకపోయేటప్పటికి వెళ్ళిపోయారు. కానీ నాకు ఇది కావాలి అని తమ్ముడిని అడగడం కానీ, అంటే ఒక నిస్వార్థంగా పనిచేసుకుంటే వెళ్ళాడు ఆయన.
అవునండి.
ఎక్కడన్నా గమనించండి, బయట బహిరంగ సభల్లో కూడా ఆయన ఎక్కడా కూడా బహిరంగ సభలో కావచ్చు, ఇంటర్నల్ పార్టీ మీటింగ్స్లో కావచ్చు, తమ్ముడు అని కానీ నా తమ్ముడని కానీ Pawan Kalyan గారిని ఎప్పుడు పేరు పెట్టి పిలవడం కానీ ఇచ్చాడు. మా అధ్యక్షులు వారు అంటాడు ఆయన. అక్కడ వరకు ఆ లైన్ వరకు జనసేన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు ఆయన ఏ ఆదేశిస్తే ఆ ఆదేశాలను పాటిస్తాను అనేటువంటి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక కార్యకర్తగా, అంటే నిజమైన జన సైనికుడిగానే ఆయన పనిచేసుకుంటూ వచ్చారు.
ఓకే అండి.
సరే, సహజంగానే ఆయనకి టీటీడీ బోర్డు చైర్మన్ అనే పట్ల మీరు అన్నట్టుగా ఒక ప్రచారం అయితే వచ్చింది.
అవునండి.
ఆయనే చెప్పాడు, నేను నాస్తికుడిని, నాకెందుకు ఇస్తారు టీటీడీ బోర్డు చైర్మన్ అని ఆయనే చెప్పారు.
<laughs>
సరే, లేదు ఒక మూడు ఖాళీలు అవుతున్నాయి కాబట్టి రాజ్యసభ ఆయనకి పంపిస్తారని చెప్పి అదొక ప్రచారం కూడా జరిగింది. ఆ మూడులో ఒకటేమో సంవత్సరాల కాలమే ఉంది, ఇంకా రెండేమో నాలుగు సంవత్సరాల కాలం ఉందని చెప్పేసి అని ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, లేదు ఇరవై ఏళ్ళలో సరే ఇరవై ఆరులో కొన్ని ఖాళీలు అవుతున్నాయి కాబట్టి అప్పుడు ఇచ్చి ఆరు సంవత్సరాలు కంటిన్యూ ఉంటుంది కదా, ఆ విధంగా చేస్తారనేది ఉంది. నేను పదే పదే చాలా సందర్భాల్లో నేను నాగబాబు గారితో నా చదువు దూచిషా అని అడిగేవాడిని, ఏంటి సార్ మరి మీరు రాజ్యసభ అన్నారు, ఏ ఏ కొత్త పేర్లు వినపడుతున్నాయి, ఎవరెవరో వస్తున్నారో, ఉన్న మూడిట్లో మూడు పార్టీలకి కాకుండా రెండు రెండేమో తెలుగుదేశం తీసుకుంటుందట, ఒకటి బీజేపీ తీసుకుంటుందంట, అంటే మన జనసేనకి ఏముంది, అంటే ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతో, అంటే ఈసారి అవకాశం కూడా రాకపోవట్లేదు అనేటువంటి ఒక ఒక మనసులో బాధ ఉంటుంది కదా, ఆ బాధతోటి ఆయన అడిగేవాడిని.
అది
నేను పలానాది కావాలని అడగడం కానీ పలా పలానా పదవి గురించి ఎదురు చూడడం కానీ ఏనాడు నేను ఎదురు చూడలేదు సరే శ్రీనివాస్ గారు. నేను అధ్యక్షుల వారు ఏది నిర్ణయించి నాగబాబు గారు మీరు పలానా చోట చేయండి అంటే ఆ పని చేయడం వరకే నా డ్యూటీ. లేదనుకోండి ప్రశాంతంగా ఉంటాను అంతే.
అవునండి
లేదా పార్టీకి సంబంధించినట్టు బాధ్యత చెప్తే పార్టీ బాధ్యత వహిస్తాను
అవునండి. పార్టీ ఏది ఆదేశిస్తే అది
అంతే, అంతకు మించి నేను క్రాస్ అవ్వను అనేటువంటి విషయాలు కూడా ఆయన పదే పదే చెప్పడం జరిగింది. సరే, అనూహ్యంగా Pawan Kalyan గారును Chandrababu గారు కూర్చుని, అంటే వాళ్ళకి తెలుగుదేశం పార్టీకి బీజేపీ వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ ఉన్నటువంటి కమిట్మెంట్స్ ఉంటాయి కదా, ఆ కమిట్మెంట్స్ ద్వారా వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది.
అవునండి.
మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఆగాలి కదా, కొత్తగా రాజ్యసభ కావాలి కాబట్టి ఈ లోపుగా ఈయన ఆల్రెడీ ఒక ఖాళీ ఉంది కాబట్టి, మంత్రివర్గంలో ఖాళీ ఉంది కాబట్టి ఆ ఖాళీ నాగబాబు గారితో పూరించడం జరిగింది.
అవునండి.
నిజంగా మా మా లాంటి వాళ్ళందరికీ అంటే నాగబాబు గారికి మంత్రి పదవి వస్తుంటే మాకు వచ్చినంత ఆనందంగా ఉంటుంది మాకు. ఎందుకంటే చాలామంది నిన్నటి నుంచి నాకు ఫోన్లు ఏంటంటే ఆయనకి డైరెక్ట్గా శుభ కంగ్రాట్స్ చెప్పవలసిన వాళ్ళతో నాకు చెప్తున్నారు ఫోన్లు చేసి, ఎందుకంటే యాక్సెస్ ఉంటుంది కాబట్టి నాకు.
<laughs> అవునండి.
ఏంటంటే అటువంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తులు అసెంబ్లీలో కావచ్చు, కౌన్సిల్లో కావచ్చు, లేకపోతే రాజ్యసభలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, ఎక్కడైనా ఒక కమిట్మెంట్ ఉండి సొంత లాభం కంటే ప్రజల క్షేమం, రాష్ట్రం బాగు గురించి ఆలోచించే వాళ్ళు చట్టసభల్లో అడుగు పెట్టాలని చెప్పి మాలాంటి వాళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం.
అవునండి. అవునండి.
ఆ విషయంలో ఈయన అల్టిమేట్. ఎందుకంటేనా ఆయనకున్నటువంటి పరిజ్ఞానం మెయిన్.
అవును.
ఆయనతో నేను కొన్ని సంవత్సరాలుగా ట్రావెల్ అవుతున్నాను కాబట్టి చాలామంది తెలియని విషయాలు నాకు తెలుసు.
అవును.
మీరు ఏ సబ్జెక్ట్ అడగండి దుర్గాప్రసాద్ గారు, స్పేస్ గురించి అడగండి టక్కని చెప్తాడు ఆయన.
స్పేస్.
మీరు ఏదో సాహిత్యం గురించి మాట్లాడండి, సాహిత్యం చెప్తారు. లేదో రామాయణం భారతం గురించి మాట్లాడండి, వాటి గురించి చెప్తారు. అంటే ఆయనకి యాక్చువల్గా బుక్ రీడింగ్ ఎక్కువ అలవాటు ఉంది.
ఓకే.
పదే పదే Pawan Kalyan గారు కూడా అనేక సందర్భాల్లో చెప్పించారు, మా అన్నయ్య గారు నాకు ఆయన అడ్వకేట్గా లాయర్ చేశాడు కాబట్టి, ఆయన బిఎల్ చేశాడు కాబట్టి నాకు బుక్స్ ఇచ్చేవారు, ఆ బుక్స్ నేను చదివేవాడిని అని చెప్పేసి కళ్యాణ్ గారు పదే పదే చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బుక్ రీడింగ్ అలవాటు వలన సబ్జెక్ట్ మీద ఆయనకున్న గ్రిప్పు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
అంటే ఏదో పై పైన చెప్పడం కాకుండా చాలా లోతుగా విశ్లేషిస్తాడు ఆయన.
హ్మ్.
అందులోని కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఇంగ్లీష్ మాట్లాడగలడు.
హ్మ్.
అదేవిధంగా తెలుగు మీద కూడా అదే అంత అందంగా చక్కగా స్పష్టంగా పట్టుగా చెప్పగలడు ఆయన.
పట్టుంది.
అంటే నేను అంటుంది ఏ విధంగా వ్యవస్థల మీద అవగాహన, అదేవిధంగా ఒక విధమైనటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకులు చట్ట చట్టసభల్లో ఉంటే రాష్ట్రానికి మంచిది, పార్టీ తర్వాత ముందు రాష్ట్రానికి మంచిది.
హ్మ్. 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 అవునండి.
ఆయనకి ఏ శాఖ ఇస్తారో అన్నది ఇప్పటి వరకు మనకి అధికారికంగా ప్రకటన చేయలే.
హ్మ్. హ్మ్. అంటే విషయం ఏంటంటే, Pawan Kalyan గారికి ఇష్టమైనటువంటి పర్యావరణము, అటవీ ఇయన్నీ తీసుకున్నారండి. ఇష్టం అని చెప్పి తీసుకున్నారాయన. అలాగే నాగబాబు గారికి ఏంటి రావచ్చు? ఊరికనే మనం ఊహించగలమా?
అంటే అలాగని కదండి, మనకి ఆల్రెడీ అన్ని శాఖలో ఇచ్చారు. మరి ఆ శాఖల్లోంచి తీసేస్తారా, కొంత కట్ చేసి ఇస్తారా ఆయనకి, లేదంటే కొన్ని Chandrababu గారి దగ్గర, సీఎం గారి దగ్గర ఉంటాయి కదా, వాటిలో బాధ్యతలు ఇంకా చెప్తారంటే మనకు పూర్తిగా తెలియదు.
హ్మ్. అవునండి.
నేను అంటుంది ముందు అది చెప్తున్నా, Pawan Kalyan గారికి కొన్ని కొన్ని శాఖల మీద కొన్ని కొన్ని గ్రామీణం కానీ పర్యావరణం కానీ ఇటువంటి ఇంట్రెస్ట్.
అవునండి.
ఇది ఎలా కాకుండా నేను అంటుంది అన్ని అన్నిటి సబ్జెక్టుల మీద ఈయనకి ఒక గ్రిప్ ఉంది, ముందు గ్రిప్ ఉంది, ఏది ఏది ఇచ్చినా దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ శాఖకి న్యాయం చేయగలడు.
గ్రిప్ ఉంది కాబట్టి హ్మ్. హ్మ్.
ఎందుకంటే సహజంగాను చాలామందికి గతంలో చూసాం మనం, వాళ్ళు ఇచ్చిన శాఖ ఏంటి, దానికి ఉన్నటువంటి పరిధులు ఏంటి, హక్కులు ఏంటి, అధికారాలు ఏంటి అని తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
ప్రతిదానికి అప్పట్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు సకల శాఖ మంత్రికి ఆయనే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేవాడు.
అవును.
నీ శాఖ ఏంటంటే వాళ్ళకి తెలియదు.
హ్మ్.
అటువంటి పరిస్థితులు లేకుండా ఈరోజు నాగబాబు గారికి కానీ ఏదైనా శాఖ ఇస్తే ఆల్రెడీ ఆయనకి ఉన్న పట్టు ద్వారా దాని మీద ఇంకా విస్తృతంగా తను పనిచేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు పలానా శాఖ ఇస్తే నాకు దాని ద్వారా అయితే లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన లేని వాళ్ళు కాదు కాబట్టి.
సినిమా ఫీల్డ్‌లో ఉన్నోళ్ళకి ఏం కోరుకుంటారంటే ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయితే బావుంటదని కోరుకుంటారండి.
మరి ఆల్రెడీ కందుల దుర్గేష్ గారు ఉన్నారు కదా,
ఈ అవును. దాన్ని తీసేస్తారండి. ఆయనకి టూరిజం ఉంటది. ఏ అంటే నేనేది ఏంటంటే వాళ్ళు అభిమానిగా నేనేది ఇస్తారా ఇవ్వరా పక్కన పెడితే
చెప్పలేము. అంటే గతంలో కూడా ఈయన ఫిల్మ్ సొసైటీ వాటికి ప్రెసిడెంట్ చేశారు, ఈయనకి అనుభవం ఉంది, అందులోనే అదే రంగం కాబట్టి మీలాంటి వాళ్ళు అందరూ కూడా అదే ఆలోచనలో ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అభిమానులు కూడా ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇస్తారా, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి ఏది ఇస్తారా అని రకరకాలైనటువంటి వస్తాయి.
హ్మ్. అవును.
కానీ ఏ శాఖ ఇచ్చినా నేను అంటుంది ఆ శాఖ మీద ఉన్నటువంటి నిర్వహించగలిగినటువంటి పట్టున్న వ్యక్తి నాగబాబు గారు కాబట్టి పార్టీ గుర్తించింది, కళ్యాణ్ గారు గుర్తించారు, Chandrababu గారు కూడా నాగబాబు గారు అయితే చేయగలరని చెప్పి నమ్మకం ఏర్పడింది.
హ్మ్. సమర్థవంతంగా నిర్వహించగలరాయన. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో నాకు తెలిసి రెండు మూడు రోజుల్లో అది కూడా అనౌన్స్మెంట్లు అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఒక శుభసూచకం అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. శ్రీనివాస్ గారు, నేను నేను సొంతంగా చెప్తున్నది ఏంటంటే ఆహ్, ఆ తల్లిదండ్రులకి ముగ్గురు అబ్బాయిలండి. అమ్మాయిలు పక్కన పెట్టారు. ముగ్గురు అబ్బాయిలు. చిరంజీవి గారు మినిస్టర్, కేంద్ర మంత్రి చేశాడు. ఈయనేమో డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు. ఈయన కూడా మినిస్టర్ అయ్యారు. అంటే ముగ్గురు పిల్లలు కూడా మినిస్టర్లు అనిపించుకున్నారండి. అదొక అదృష్టం.
నేను నేను ఇందాకే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాను, మెగాస్టారు మాజీ కేంద్ర మంత్రి, డిప్యూటీ సీఎం, ఇప్పుడు కాబోతున్న మంత్రి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అంజనమ్మ గారు ఎంత అదృష్టవంతురాలో కదా, ఆ మహా మహాతల్లి ఆవిడ కళ్ళతోటి ముగ్గురు బిడ్డలను అలా చూసుకుంటుందంటే, అంటే మామూలుగానే కుటుంబం విలువలు విధానాలు ఎలా ఉంటాయి, అన్నదమ్ముల అన్నదమ్ములు ఎలా ఉండాలి అన్నది చాలా సందర్భాల్లో చూసాం మనం.
అవునండి. ఆ! ఆ! అవునండి. హ్మ్. అవునండి.
మన డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా కళ్యాణ్ గారు వెళ్ళి అన్నయ్య గారి దగ్గర ఏ విధంగా ఆశీస్సులు తీసుకున్నారో ఇవన్నీ మనం చూసాం.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అన్నదమ్ముల్లో కూడా ఈ మధ్యగా మనం ఉన్న పరిస్థితులు బట్టి ఒకడు బాగుంటే ఒకడు ఓర్చుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రోజుల్లో కూడా వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకంతో ఒకళ్ళ బాగు ఒకరు కోరుకునేటువంటి ఆ బంధం ఉంది చూసారా, అది ఏదైనా తల్లిదండ్రుల నుంచి వస్తుందండి, సంస్కారం అభిమానం అంతా వస్తుంది.
అవునండి. హ్మ్. అవును. హ్మ్.
దాన్ని కంటిన్యూ చేశారు వీళ్ళు.
నేను చిన్నప్పుడు సినిమా చూసాను, అన్నదమ్ముల అనుబంధం అని.
అది ఎన్టీ రామారావు గారు, మురళీమోహన్, బాలకృష్ణ ముగ్గురు బ్రదర్స్.
అవును, బాగా తండ్రి కొడుకులు అన్నదమ్ములే యాక్ట్ చేశారు అప్పుడు. అది అని ఏమంటానంటే అండి, ఏదైనా ముగ్గురు కొడుకులు మీరు అన్నట్టు ముగ్గురు కొడుకుల్ని ఆవిడ అంజనమ్మ గారు చూస్తున్నారు ఎదురుగుండా, అదృష్టాలు కదా అని అంటున్నాను.
అవునండి. ఉమ్. అవును. అంటే అంత అదృష్టం చూడండి. ఉమ్.
వీళ్ళు కూడా ఆ విధంగానే ఒక పక్కనటువంటి కుటుంబ విలువలు పాటించుకుంటానే వాళ్ళ వ్యక్తిగత స్వార్థం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా.
ఆ. అవునండి.
Pawan Kalyan గారు ఉన్నారు, ఆయన రాజకీయాల్లోకి వచ్చేదో సంపాదించాలి ఈ శాఖల ద్వారా ఇప్పుడు ఆలోచన ఉండదు.
ఉమ్. అవును. అవును.
ఆయన గతంలో అధికారంలో లేనప్పుడే ఒక పక్కన సినిమాలు చేసుకుంటేనే ఆ డబ్బు తీసుకొచ్చి కౌలు రైతులకనో వాళ్ళకనో పార్టీకనో ఖర్చు పెడతానే ఉన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. అవును. అవును.
అంటే దేన్ని కూడా ప్రతి విషయాన్ని కూడా సామాజిక బాధ్యతగా చేస్తూ ఉంటారు.
ఉమ్.
గతంలో మీకు మీకు గుర్తుండే ఉంటుంది, చిరంజీవి గారు అప్పుడు రాజకీయాల్లో రాని పూర్వమే ఏదైనా ప్రకృతి విపత్తులు జరిగితే మొట్టమొదటిగా పెద్ద అమౌంట్ ఎవరి దగ్గర నుంచి వచ్చిందంటే చిరంజీవి గారి దగ్గర నుంచి.
ఉమ్. ఉమ్. అవునండి.
ఆ ఒరవడిని కంటిన్యూ చేస్తున్నారు. నాగబాబు గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి స్థాయిలో వాళ్ళకు ఉన్నటువంటి పరిధిలో ఖచ్చితంగా ప్రజలకి సమాజానికి ఏదో సేవ చేయాలనేటువంటి తపన ఉన్న వ్యక్తులే.
ఉమ్. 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 అదండి.
ఎట్లా అటువంటి వాళ్ళు రాజకీయాల్లో రావడం అదృష్టం, అటువంటి వాళ్ళు అధికారంలో ఉండడం, వాళ్ళ మీద కూడా కొన్ని బాధ్యతలు అన్నీ ఉండడంతో మనకి రాష్ట్ర ప్రజలకి ఒక మంచిదని నేను భావిస్తున్నాను.
ఉమ్. ఇదండి kusampudi srinivasarao గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.